చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కలిసి ఎంచక్కగా ఒకరికొకరు గోరింట్లాకు పెట్టుకుంటూ, పెట్టుకున్న తర్వాత పండిన చేతులు చూసుకుంటూ హాయ్ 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 అందరికీ హాయ్, మీకు కూడా అందరికీ హాయ్. సూపర్ కలర్ఫుల్ శారీస్తో, చేతుల నిండా గోరింటాకుతో, రకరకాల డిజైన్స్తో, ఆకుతో మలిచిన గోరింటాకుతో చిన్న పెద్ద ఫ్యామిలీ అందరూ కూర్చొని ఎంజాయ్ చేస్తూ చూసారా అన్నట్టుగా రోకలి పట్టుకొని దంచుతూ గోరింటాకు సంబరాలను జరుపుకుంటూ ఆకాశంలో ఉండాల్సిన సూర్యచంద్రులు మన అరచేతిలోనే ఉన్నారేమో అన్నట్టుగా నిండుగా అందరూ సెలబ్రేషన్స్ చేసుకుంటూ హాయ్ అని ఇంకొకసారి చెప్పేస్తూ, ఆ కోన్స్ ఏంటి, అందరూ ఇలా చేతులు పట్టుకోవడం ఏంటి, గుడ్ మార్నింగ్ గోరింట్లాకుతోటి. సో మెహందీ డిజైన్స్ అయినా, ఆకుతో డిజైన్స్ అయినా, ఏవైనా సరే మాకు ఎవరు సాటి లేరు అన్నట్టుగా అరచేతుల్లో కమలాలు విరిసాయా అన్నట్టుగా, అంటే ఎక్కడో పాండ్లో ఉండాల్సిన లోటస్ ఫ్లవర్స్ అన్నీ మన చేతుల్లో ఉన్నాయి కదండి. కొలంలో ఉండాల్సిన తామర పువ్వులన్నీ చక్కగా హస్బెండ్తో గోరింట్లాకు పెట్టించుకుంటూ, సో ఆకుపచ్చ చీరలతోటి, అదే చెప్పాను కదా, ఎక్కడో కొలంలో ఉండాల్సిన తామర పువ్వులన్నీ మన చేతుల్లోనే విరిసినాయి అన్నట్టుగా చిన్న మనవరాళ్లకు పిల్లలకి కూడా కాళ్ళకి, అరికాళ్ళకి, అరచేతులకి గోరింట్లాకు పెట్టేసి వాళ్ళతో కూడా ఎంజాయ్ చేస్తూ ఆ కిడ్స్తోని రకరకాల డిజైన్స్ ఎందులోనూ తీసిపోమంటూ రోలు, రోకలి, కోన్స్, సెలబ్రేషన్స్, ఇంకా పిక్స్లో కొలాజ్, అంటే అరచేతికి ఒకసారి పెట్టుకొని ఆ ఆకుతోటి ఒక పిక్, పండాక ఒక పిక్ కొలాజ్ చేసుకోవడం, చిన్న పెద్ద తేడా లేకుండా అందరం కలిసి ఎంచక్కా సెలబ్రేట్ చేసుకోవటం. డిజైన్స్ అండి నిజంగా అసలు అక్కడ చూడండి ఎంచక్కా అసలు చూస్తుంటేనే కళ్ళు నిండిపోయేలా ఆకాశంలో నక్షత్రాలన్నీ మన చేతుల్లోనే ఉన్నాయి అనిపించేటట్టుగా. ఇందాక చెప్పాను తామర పువ్వులు, రెడ్ తామర పువ్వులన్నీ ఇక్కడే ఉన్నట్టుగా మగువలందరూ కలిసి గోరింట్లాకును మహాలక్ష్మి స్వరూపంగా పెట్టుకొని ఈ ఆషాఢ మాసంలో నిండుగా కనిపిస్తూ తామర పువ్వులు విరిసినట్టుగా తల్లి కూతుర్లు కానీ అత్త కోడళ్ళు కానీ ఇంటిల్లి పాది పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ వాళ్ళు బాగుండాలి, ఇంట్లో అందరూ బాగుండాలి అని కోరుకుంటూ అమ్మవారిని తలుచుకుంటూ అమ్మవారికి పూజలు చేస్తూ నోములు కానీ వ్రతాలు కానీ ఏవి చేసినా మన ఇంట్లో వాళ్ళు హ్యాపీనెస్గా ఉండాలి అని చెప్పేసి అనుకొని, సో మనం హ్యాపీగా ఉంటే ఆటోమేటిక్గా ఇల్లంతా హ్యాపీగా ఉంటారు. జై మాత. ఇప్పుడు శాకంబరి అలంకారం అంటూ అమ్మవారికి ఇంకా గోరింటాకుతోనే చీరలు కట్టేస్తూ అమ్మవారి దగ్గర సత్సంగాలంటూ ఏర్పాటు చేసుకొని పూజలు, లలితా సహస్రనామాలు చదువుకుంటూ ఎంచక్క గోరింటాకు పాటలు పాడుకుంటూ అందరం ఒక్క దగ్గర చేరి ఇలా కన్నుల పండుగగా దిగుతుంటే వావ్! ఫ్రెండ్షిప్ డే గుర్తొస్తుందండి నాకైతే. సో అందరం ఫ్రెండ్స్ అందరం ఇలా కలిసి, ఇంకా మనకి తొందరలో ఫ్రెండ్షిప్ డే కూడా రాబోతుంది కదా. సో అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఇప్పుడు వచ్చే సండేనే friendship day. So 2 in 1 కలిసాయి అనిపిస్తుంది నాకైతే. హాయ్, చూసారా అమ్మవారు అలంకరణ, అందరూ బ్యూటిఫుల్గా ఎల్లో కలర్ శారీస్తో. Happy happy friendship day friends మీకు అందరికీ కూడా. సో ఒకరికొకరు చిన్న పిల్లలతో మనం పెట్టి ఒక చేతికి మనం అమ్మలం మనం పెట్టేసుకుంటాం, ఇంకో చేతికి పెట్టాలంటే ఖచ్చితంగా పిల్లల్ని రిక్వెస్ట్ చేసుకోవాలి, లేదంటే హస్బెండ్ని రిక్వెస్ట్ చేసుకోవాలి, పెట్టేస్తారు. సో చూసారా చిన్న పిల్లలు పెద్ద పిల్లలు గోరింటాకు చెట్టు మధ్యలో పెట్టి రోకట్లో వేసి నూరి, అబ్బా ఆ చేతులండి చిలక పచ్చలు. ఇందాక ప్యారెట్స్ ఎక్కడికో వెళ్ళిపోయాయి, ఇప్పుడు ఈ మధ్య ప్యారెట్స్ కనిపించట్లేదు, అంటే చిలుకలు, రామచిలుకలు కనిపించట్లేదు బయట ఈ మధ్య, ఎక్కడికి వెళ్ళిపోయాయా అనుకున్నా. అన్నీ ఆడవాళ్ళ అరచేతుల్లో ఇంత చక్కగా ఉన్నాయన్నమాట, అందుకే బయట చిలుకలు కనిపించట్లేదు. సో ఆ చిలుకలు ముందు రోజు గ్రీన్ ఉండి నెక్స్ట్ రోజు రెడ్ కలర్ ప్యారెట్స్ లాగా మారిపోతున్నాయి అన్నమాట. అంటే ప్యారెట్స్ అంటే చిలుకలే అనుకోండి, జస్ట్ నేను ఇంకొకలా చెప్తున్నాను అంతే. So cute, so nice. అసలు ఫిలిమ్స్లో సాంగ్స్ కాదు కానీ ఇక్కడ లేడీస్ అందరూ నిజంగా we are so cute, we are so lovely, we are so beautiful అన్నట్టుగా చక్క చక్కగా ఫొటోస్ అన్నీ దిగేశారండి. దేనికైనా సరే టాలెంట్ అంటూ ఉండాలండోయ్. అది గోరింట్లాకు పెట్టుకోవడంలో అయినా, పెట్టుకున్న తర్వాత దిగాల్సిన పిక్స్లో అయినా, ఎందులో అయినా సరే టాలెంట్ కావాల్సిందే. అటువంటి టాలెంట్ మన లేడీస్లో ఖచ్చితంగా అందరికీ ఉందండోయ్. ఆకాశంలో ఉండాల్సిన సూర్యుడు అరచేతుల్లో ఉన్నాడు, ఆ అమ్మవారు మన ఇంట్లోనే ఉంది. సో అమ్మవారి స్వరూపమైన మనందరము గోరింటాకు పెట్టేసుకొని నక్షత్రాల లాంటి డిజైన్స్తో రంగురంగుల వల్లికలతో చక్కగా అందరం ఇంటిల్లిపాది చేరిపోయి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. సో ఈ ఆషాఢ మాసాన్ని అందరూ ఎంచక్కా గోరింటాకుతోని, బాబా భజనలతోని, పూజలతోని, కుదిరిన వాళ్ళు జగన్నాథ రథయాత్రల్లో పార్టిసిపేట్ చేస్తూ, ఇంకా ఎన్నో పూజల్లో, వ్రతాల్లో, వారాహిదేవి పూజ అంటూ, వ్యాస పూర్ణిమ అంటూ, ఇంకా ఏంటంటో ఎన్నో పండుగ విశేషాలు మన లేడీస్ అందరూ చెప్పేశారు కదా ఆషాఢ మాసంలో ఏ పండగలు ఉంటాయి అంటూ. సో ఇంకా డౌటే లేదు మనకి. సో ఆషాఢ మాసంలో జరుపుకోవాల్సిన పండగలన్నీ మన గ్రూప్లో ఎంచక్కా ముచ్చట్లతోనే జరిపేసుకుందాం అనమాట. ఇలా గోరింటాకు సంబరాలు కన్నుల పండుగగా ఉన్నాయి. Okay friends, see you soon. Thank you, bye.